పదిహేను ఐదు ఇరవై ఐదు నుండి పదిహేను మే ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది ఇరవై ఐదు వరకు, తిరిగి ఆరు పన్నెండు ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు మిథున రాశిలో ధర్మకార్యాలు చేయుటయందు ఆసక్తి పెరుగుతుంది. ధర్మకార్యాలు చేయడంలో ఆసక్తి వస్తుంది. కానీ తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడని చెప్పలేము. వేరే వాళ్ళకు సహాయం చేయడము, వేరే వాళ్ళు ధర్మకార్యాలు చేస్తుంటే నేను కూడా మీకు చెయ్యేస్తా అని చెప్పి సహాయం చేయడము, తర్వాత దర్శన దైవ దర్శనాలు చేసుకుంటారు, అవి జరుగుతాయి. తర్వాత కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కొద్దిగా ప్రశాంతత దొరుకుతుంది. తర్వాత మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. అంటే మొదలున్నంత లేదు సమస్య, ఇక కొద్దిగా రోజులు గడిచినా కొద్దీ కొద్దిగా ఇబ్బందులు లేకుండా జరుగుతుందన్నమాట. తర్వాత పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అక్కడ మనము మొదట్లో మనము జాగ్రత్త పడితే ఇక్కడ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. అది అర్థం చేసుకోవాలి.